నమస్తే అన్న అందరికీ నమస్కారం. బెంగుళూరులో దారుణం చోటు చేసుకుంది. జాతరలో పరిచయమైన హరిని ముప్పై మూడు సంవత్సరాలు అనే మహిళను హత్య చేసిన సాఫ్ట్వేర్ ఇంజనీరు టిక్కీ ఎస్ ఇరవై ఐదు సంవత్సరాలను సుబ్రహ్మణ్యపుర పోలీసులు అరెస్టు చేశారు. వివాహితురాలైన హరిణి తన భర్త, ఇద్దరు పిల్లలతో కలిసి కేంగరిలో ఉండేవారు. కొద్ది నెలల కిందట ఓ జాతరలో ఇద్దరికీ పరిచయం ఉన్న ఓ యువకుని ద్వారా హరిణికి యష్కు చేరువయ్యింది. ఇద్దరు ఫోన్ నెంబర్లు మార్చుకున్నారు. అనంతరం తరచూ మాట్లాడుకునేవారు. సందర్భం కుదిరినప్పుడల్లా కలిసేవారు. ప్రతిసారి ఇలా కలవడానికి రావడం, ఎక్కువ సమయం ఫోనులో మాట్లాడడం భర్త, బంధువులకు అనుమానం వస్తుందని తనకు దూరంగా ఉండాలని కొద్ది రోజులుగా ఆమె చెబుతూ వచ్చింది. నీతో మాట్లాడాలని పూర్వప్రజ్ఞ లేఅవుట్లోని ఒక హోటల్ గదికి ఆమెను పిలిపించుకున్నాడు. తన వద్ద ఉన్న కత్తితో ఆమెను శనివారం హత్య చేసి పరారయ్యాడు. తలగట్టపురాలోని నివాసం ఉన్న అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే వివాహేతర సంబంధాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు హత్యలకు దారితీస్తూ ఉన్నాయి. కాబట్టి మహిళలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరినంటే వాళ్ళను నమ్మి మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.